Wow, oh so amazing. వా, ఎక్కడో ఉన్నాడు అతను. డెబ్బై ఏళ్ళ వయసులో ఇలా చెట్టు ఎక్కి ఇంత లాస్ట్ కొమ్మ మీద కూర్చొని ఇలా చింతకాయలు తెంపడం అనేది సో నాకైతే అమేజింగ్ అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది తెలియదు నాకు. ఎందుకంటే నాకు ఇక్కడ కింద నుంచి వీడియో తీస్తుంటే నాకు కాళ్ళు చేతులు వణుకుతున్నాయి అతను చూస్తుంటే. నాకు భయంగా ఉంది ముందు, ఎందుకంటే చూసే వాళ్ళకి అలా అనిపిస్తుంది. చూసాం కదా, అది చాలా లాస్ట్ కొమ్మ అది. అంటే ఈ చెట్టులో వేరే అది, ఫైనల్ అదే ఇంకా కొమ్మ, ఇంకా తర్వాత కొమ్మలు లేవు. చూసాం కదా, అంత పైన కూర్చొని తను ఈ ఏజ్లో కూడా రిస్క్ చేసి చింతకాయలన్నీ తెంచుతున్నాడు. ఆయన వయసు వచ్చి మీకు చెప్పమంటారా, డెబ్బై నుంచి డెబ్బై ఐదు లోపల ఉండొచ్చు మేబీ. అతను కింద దిగిన అంటే మీకు అతని వీడియోని చూసి మీకు పోస్ట్ చేస్తాను. బట్ చూడండి, నా నాకు ఇప్పటికీ నేను చూడడానికే నాకు కొంచెం భయంగా ఉంది. అతను అంత అవలీలగా వెళ్ళిపోతున్నాడు చెట్టు మీద. ఓ ఇంత వెయిట్ ఉండే అతను అంత చెట్టు మీద ఆ కొ ఆ చిన్న లాస్ట్ కొమ్మ మీద నిల్చొని అట్లా అలా ఊపుతున్నాడు అంటే, అది చూసాం కదా, అలా వెళ్తున్నాడు చూడండి అతను చెట్లో నుంచి. అతని ధైర్యాన్ని మెచ్చుకోవచ్చు. ఎందుకంటే మనం చెప్పడం ఈజీ నీకు. సో ఇప్పుడు నీకు మీకు వీడియో చూసినప్పుడు మీకు చెప్తుంటే మీకు అనిపిదేమో మేబీ, ఎందుకంటే నాకు తెలుస్తుంది ఎంత డేంజర్గా ఉంది అక్కడ. ఆయన చూస్తుంటే కింద నుంచి నాకే కాళ్ళు చేతులు వణుకుతున్నాయి అతను చూస్తుంటే, ఎక్కడ పడిపోతాడో భయంగా ఉంది నాకు. బట్ ఆయన ఏమో అంత ఉల్లాసంగా హ్యాపీగా ఆయన ప్రశాంతంగా నిల్చొని మరి దాని మీద డ్యాన్స్ చేస్తూ మరి ఆనందంగా ఆయన కాయలు తెంపుతున్నాడు. ఆయన గట్స్కి ఆయన ధైర్యానికి చూశారు కదా, అదో చూశారు కదా ఎలా రాలుస్తున్నాడో, ఎలా పడుతుందో చూశారు కదా. ఏమాత్రం కొంచెం అతను అంత ఫోర్స్గా దాన్ని అలా ఉంచినప్పుడు ఏదైనా కొమ్మ విరిగిందంటే ఇంకా చెప్పాం కదా, లైఫ్ అండ్ డెత్ సమస్య, లేదు కాలు చేయి విరగచ్చు, అంత డేంజర్స్ ఇది. ఇలాంటి సాహసాలు ఎవరు చేయకూడదు. బట్ మన విలేజ్ల్లో ఇవన్నీ కూడా సహజమే. ఎందుకంటే వాళ్ళు ప్రతి పనికి ఇలా చేసి ఇంత ఆ కాయలను తీసి మళ్ళీ వాటిని మొత్తం అలా రాల్చిన తర్వాత ఇలా చూసాం కదా, కింద ఇలా పడిపోతుంది. సో ఇవన్నీ అతను పడేసినవే, రాల్సినవే. చూసాం కదా, ఇవన్నీ రాలుతున్నాయి ఇంకా.
సో ఇలా అంతా రాల్చేసినాక మళ్ళీ వాటన్ని మళ్ళీ వాటిలో అట్లా బ్యాగ్లో వేస్తారు. సో అక్కడ రెండు మూడు బ్యాగులు వేసాను చూసారు కదా. ఇలా వేసిన తర్వాత వీటన్నిటిని కూడా తీసి మళ్ళీ ఆ గింజలు తీసి వేరు చేసి దాన్ని నీట్గా మళ్ళీ దాన్ని ప్యూరిఫై చేసి మళ్ళీ ప్యాకింగ్ చేస్తారు. అలా ప్యాకింగ్ చేసిన చింతపండు మనం మార్కెట్లో తీసుకుంటాము. మనం చూడడానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది మనకి, ఇంతే కదా అనేసి. బట్ దీనికి ఇంత కష్టం ఉందన్నమాట. చాలామంది తెలియదు ఎంత కష్టపడితే కానీ చింతపండు వస్తుంది అనేసి. మన మార్కెట్ వాళ్ళు బార్గెన్ చేస్తుంటాము, అంతకే అండి ఇంతకే ఉండే అనేసి. బట్ అక్కడ చూడడానికి అంత ఈజీగా అనిపిస్తుంది కానీ బట్ దీన్ని తీయాలంటే ఎంత కష్టం ఉంది, దీనికి అంత కష్టం ఉంది. ఎంత చిటారు కొమ్మకి వెళ్ళి ఎక్కి వాటిని తీసి మళ్ళీ వాటిని అంతా ఇలా అంతా ఏరి, సో ఇవన్నీ మళ్ళీ మీకు అన్నీ దాన్ని మొత్తం పొట్టు తీసి ఆ గింజలు వేరు చేసి దాన్ని మళ్ళా నీట్గా దాన్ని ప్యాక్ చేయడము అన్నీ చేయాలి. అలా చేసిన తర్వాతనే మనం దాన్ని మనం కొనగలి మనం తీసుకుని దాన్ని మనకి కావాల్సిన వాడుకోగలుగుతాము. బట్ చూసాం కదా, చాలా కష్టమైన పని ఇది. సో ఒకసారి మనం పెద్దానికి హ్యాట్సాప్ చెప్దాము. సో స్టే ట్యూన్, మళ్ళీ కలుద్దాం.